నమస్కారం అందరికీ. మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. మీరు చూస్తున్నది మా ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్. ఇక్కడ ప్రతిరోజు రాశిఫలాలు, గ్రహచలన విశ్లేషణలు, జీవితాన్ని మారుస్తున్న ఆధ్యాత్మిక సూచనలు మీకోసం అందిస్తాం. ఈరోజు మనం మాట్లాడబోయేది వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఒకటి శనివారం నుంచి నవంబర్ నాలుగు మంగళవారం వరకు ఎలా ఉంటాయో, ఏ గ్రహాలు ప్రభావం చూపుతున్నాయో, కుటుంబం, ఆరోగ్యం, ధనం, విద్య, ప్రేమ, వ్యాపారం మరియు కార్తీక మాసంలో శివుడి అనుగ్రహం ఎలా ఉంటుందో పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో చివరిదాకా తప్పకుండా చూడండి. ఎందుకంటే చివర్లో నేను వృశ్చిక రాశివారికి ప్రత్యేకంగా శివమంత్రం కూడా చెప్పబోతున్నాను. అది మీ జీవితంలో సానుకూల మార్పులు తెస్తుంది. కాబట్టి వీడియో మొదలుపెట్టే ముందు దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ బటన్ను నొక్కండి. మీ అభిప్రాయాలు, అనుభవాలను కామెంట్లో om namah shivaya అని రాయండి. ఎందుకంటే శివుని నామస్మరణ మీ రాశి జీవితంలో శాంతి, సమృద్ధి, విజయాలను తెస్తుంది. ఇక ఆలస్యమెందుకు, మనం వృశ్చిక రాశి ఫలాల లోతులోకి వెళ్దాం. వృశ్చిక రాశి అనే పేరు వినగానే మనసులో మొదట కనిపించేది లోతైన ఆత్మవిశ్వాసం, రహస్యమైన ఆలోచనలు మరియు ఏ పరిస్థితినైనా ఎదుర్కొనే అద్భుత ధైర్యం. ఈ రాశివారు జీవితంలో ఎంత కష్టాలు వచ్చినా అవి వారిని కూల్చవు. ప్రతిసారీ పునర్జన్మ పొందిన ఫీనిక్స్ పక్షిలా మళ్లీ లేస్తారు. గతకాలంలో వృశ్చిక రాశివారు అనేక గ్రహ ప్రభావాలను ఎదుర్కొన్నారు. శనిదశలో కొంతమందికి పరీక్షలు ఎదురయ్యాయి. సంబంధాలలో విభేదాలు, ఉద్యోగంలో ఒత్తిడులు, ఆర్థికపరమైన చిన్న ఇబ్బందులు, మనసులో నిశ్శబ్ద తుఫానులు అన్నీ కలగలిసిపోయాయి. కాని ఆ అనుభవాలు వృధా కాలేదు. ప్రతి కష్టమూ వారికి ఒక విలువైన పాఠం నేర్పింది. ఎవరిమీద నమ్మకం పెట్టుకోవాలో, ఎప్పుడు వెనక్కి తగ్గాలో, ఎప్పుడు మాట్లాడాలో అనే వివేకాన్ని ఆ కష్టాలు మలిచాయి. గతంలో వచ్చిన అనిశ్చితలు, అవమానాలు మరియు నిశ్శబ్ద క్షణాల వెనుకదాగిన బలం ఇప్పుడు ఈ రాశివారికి మార్గదర్శకంగా నిలుస్తోంది. చాలామంది వృశ్చిక రాశివారు ఈ సంవత్సరంలో భావోద్వేగపరంగా తమ మనస్సును నియంత్రించడం నేర్చుకున్నారు. ఒక సమతుల్య దృక్పథంతో ముందుకు సాగుతున్నారు. గ్రహాల సంచారాలు వారిని పరీక్షించాయి. కాని అదే గ్రహాలు ఇప్పుడు కొత్త అవకాశాల తలుపులు తెరవబోతున్నాయి. వృశ్చిక రాశికి అధిపతి గ్రహం మంగళుడు. ఈ మంగళగ్రహం అగ్నితత్వాన్ని సూచిస్తుంది. ఇది చర్య, ధైర్యం మరియు యుద్ధాత్మక శక్తికి ప్రతీక. అందుకే ఈ రాశివారిలో అంతర్గతంగా ఒక జ్వాల ఉంటుంది. వారు ఏ పనినైనా పూర్తి మనస్సుతో చేస్తారు, మధ్యలో ఆగరు.
మంగళుడు వారికి స్వాభిమానం, పోరాటశక్తి, నాయకత్వ గుణాలు ఇస్తాడు. కాని అదే మంగళుడు సరిగ్గా నియంత్రించకపోతే కోపం, తొందరపాటు నిర్ణయాలు మరియు మనసులో ఆవేశాలు పెరుగుతాయి. వృశ్చిక రాశివారు ఈ అంశాన్ని గుర్తుంచుకోవాలి. మంగళుడి శక్తిని నియంత్రించడం అంటే జీవితాన్ని సాధికారంగా మార్చడం. మంగళుడు ఒక యోధుడిలాగా ఉంటాడు. అతని శక్తి సద్భావనతో మిళితమైతే సృష్టి జరుగుతుంది. కాని అహంకారంతో కలిస్తే వినాశనం జరుగుతుంది. మంగళుడు ఈ రాశివారికి లోతైన ఆలోచనల గుణమిస్తాడు. వారు ఏ విషయాన్నైనా అంతర్లీనంగా విశ్లేషిస్తారు, బయట కనిపించే రూపాన్ని నమ్మరు. వారికి లోతుగా ఆలోచించే సామర్థ్యం ఉంటుంది. అందుకే చాలామంది వృశ్చిక రాశివారు పరిశోధకులు, తాత్వికులు, వైద్యులు లేదా మానసిక శాస్త్రం వంటి లోతైన రంగాల్లో అద్భుత విజయాలు సాధిస్తారు. మంగళుడు వారికి ఒక గోడత్నిస్తాడు. వారిలో దాగి ఉన్న భావాలు బయటపడవు. కాని సరైన సమయంలో వారి నిర్ణయం వజ్రంలా పటిష్టంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి మరొక ముఖ్యమైన అంశం ప్లూటో గ్రహ ప్రభావం. పాశ్చాత్య జ్యోతిష్యంలో ప్లూటోను కూడా ఈ రాశి అధిపతిగా పరిగణిస్తారు. ఇది పునర్జన్మ, మార్పు, అంతరాత్మశుద్ధి వంటి అంశాలకు ప్రతీక. అందువల్ల వృశ్చిక రాశివారు ఒకసారి విరిగినా మళ్లీ మరింత బలంగా తయారవుతారు. వారు తమ గతాన్ని ఒక పాఠంలా తీసుకుంటారు. ఆ పాఠం ఆధారంగా తమ భవిష్యత్తును నిర్మించుకుంటారు. గతంలో వచ్చిన అనుభవాలు మంగళుడు దృఢత్వాన్ని పరీక్షించాయి. కొంతమంది వృశ్చిక రాశివారు నమ్మినవారు మోసం చేయడం, కష్ట సమయంలో ఒంటరితనం అనుభవించడం, తమ కృషికి తగిన గుర్తింపు రాకపోవడం వంటి బాధలను ఎదుర్కొన్నారు. కాని ఆ బాధల వెనుక ఉన్న అంతరార్థం ఇదే: విశ్వం మీ శక్తిని మరింతగా పటిష్టం చేయడానికి మిమ్ము పరీక్షించింది. ఇప్పుడు ఆ అనుభవాలు మీకు ఆయుధాలుగా మారాయి. మంగళుడి అనుగ్రహంతో వృశ్చిక రాశివారు ఇప్పుడు ముందుకు సాగబోతున్నారు. ఈ గ్రహం వారికి నువ్వు ప్రయత్నిస్తే సాధ్యం కానిదేమీ లేదు అనే అంతర్గత ప్రేరణ ఇస్తుంది. ప్రతి దశలో వారు తమ ప్రతిభతో, సహనంతో మరియు ఆత్మవిశ్వాసంతో ఎదుగుతారు. కాని గుర్తుంచుకోవాల్సిన విషయమేమిటంటే, మంగళుడు మీకు శక్తి ఇస్తాడు, కాని ఆ శక్తిని సద్భావనతో ఉపయోగించాలి. కోపం మీకు శత్రువు, సహనం మీకు కవచం. మంగళుడి ప్రభావంతో వృశ్చిక రాశివారు ఒక రహస్యమైన ఆకర్షణ కలిగి ఉంటారు. వాళ్ల మాటల్లో ఒక మాంత్రిక శక్తి ఉంటుంది. ఇతరులను ఆకర్షించే సామర్థ్యం ఉంటుంది. కాని ఈ ఆకర్షణకు బాధ్యత కూడా అవసరం. మీరు మీ మాటలతో, మీ చర్యలతో ఇతరుల మనసులు గాయపరచకుండా చూసుకోవాలి. మంగళుడి శక్తిని ధ్యానం, శివభక్తి మరియు సానుకూల ఆలోచనల ద్వారా సత్పథంలో నడిపితే మీ జీవితంలో విజయాలు అనివార్యం. గత కాలంలో మీరు ఎదుర్కొన్న అన్ని కష్టాలు ఇప్పుడు మీకు పునాది. ఇప్పుడు మీరు నిర్మించబోయేది మీ భవిష్యత్తు. మంగళుడు మీకు శక్తి ఇచ్చాడు, ప్లూటో మార్పు ఇచ్చాడు. ఆ రెండు కలిస్తే మీరు జీవితాన్ని కొత్త దిశగా నడిపించగలుగుతారు.
వృశ్చిక రాశి అంటే కేవలం ఒక రాశి కాదు, అది ఒక ప్రయాణం. చీకటి నుండి వెలుగువైపు, దుఃఖం నుండి ధైర్యం వైపు, భయం నుండి విశ్వాసం వైపు నడిపించే ఒక ఆధ్యాత్మిక మార్గం. ఇప్పుడు ఈ మార్గంలో మంగళుడు మీకు మార్గదర్శకుడు. మీరు చేసే ప్రతి మంచి పనిలో ఆయన శక్తి మీకు తోడుగా ఉంటుంది. గతాన్ని విడిచిపెట్టండి, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. ఎందుకంటే వృశ్చిక రాశివారు వెనుకడుగు వేయడమంటే వాళ్ల స్వభావానికి విరుద్ధం. వారి రక్తంలోనే పునరుద్ధరణ, పోరాటం, విజయం ఉన్నాయి. మంగళుడి శక్తి, మీ ఆత్మబలం, ఈ రెండు కలిస్తే మీరు సాధించలేనిది ఏదీ లేదు.
ప్రస్తుతం వృశ్చిక రాశివారికి గ్రహచలనలు మెల్లగా కాని గమనించదగ్గ మార్పులను సూచిస్తున్నాయి. నవంబర్ ఒకటి నుండి నాలుగు వరకు ఈ నలుగురు రోజులు శక్తివంతమైన గ్రహస్థితులతో నిండి ఉన్నాయి. ఈ కాలంలో చంద్రుడు మీ రాశిని అనుకూలంగా చూసే రీతిలో సంచరిస్తున్నాడు. దీని ప్రభావం మీ మానసిక స్థితిని కొంత సమతుల్యం చేస్తుంది. సూర్యుడు తులారాశిలో విహరిస్తున్నందున వృశ్చిక రాశివారికి కొంత అంతర్లోక పరిశీలన, ఆత్మవిమర్శా భావం పెరిగే అవకాశం ఉంది. మీరు గతంలో ఎదుర్కొన్న అనేక ప్రశ్నలకు ఇప్పుడు సమాధానాలు లభించే సమయం. మంగళుడు మీ రాశిలో దృఢస్థితిలో ఉండటం వలన మీ ఆలోచనలకు బలం, మీ కృషికి ఫలితాలు వస్తాయి. కాని ఈ శక్తి సరైన దిశలో వెళ్ళకపోతే తాత్కాలిక అశాంతి లేదా ఆగ్రహం ఉత్పన్నం కావచ్చు. గురుగ్రహం మిథున రాశిలో సంచరిస్తున్నందున ఆర్థిక మరియు వృత్తి సంబంధ మార్గాలలో కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. కాని వాటిని ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. శని మీ మూడవ స్థానంలో ఉండటంతో కొన్ని కుటుంబపు బాధ్యతలు, సంబంధాలలో సహనం అవసరమవుతుంది. ఈ నలుగురు రోజుల్లో ఒకవైపు అవకాశాలు, మరోవైపు పరీక్షలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాని గ్రహాలు సూచిస్తున్న సంకేతం స్పష్టంగా ఉంది. మీరు ఆత్మవిశ్వాసం, సమయపాలన, శాంతిని పాటిస్తే విజయం మీ పక్కన నిలుస్తుంది. ఈ సమయంలో మీ కుటుంబ జీవితం ఒక ముఖ్యమైన దశలో ఉంటుంది. గత నెలలతో పోలిస్తే కొంత స్థిరత్వం కనిపిస్తుంది. కానీ భావోద్వేగపూర్వక విషయాల్లో జాగ్రత్త అవసరం. వృశ్చిక రాశివారు చాలా లోతుగా ప్రేమిస్తారు. కానీ అదే లోతులో బాధపడే స్వభావం కూడా ఉంటుంది. ఈ రోజుల్లో చిన్న చిన్న విషయాలపైనే పెద్ద భావోద్వేగాలు ఉత్పన్నం కావచ్చు. కుటుంబ సభ్యుల మధ్య ఏదైనా విభేదం వచ్చినా దానిని నిశ్శబ్దంతో కాకుండా సంభాషణతో పరిష్కరించండి. మీరు మాటలతో కాకుండా చూపే ప్రేమ, మీ సమయం, మీ సహనం ఇవే కుటుంబ బంధాలను బలోపేతం చేస్తాయి.
తల్లిదండ్రులతో కొంత సున్నితమైన విషయాలు చర్చకు రావచ్చు. ఆ సమయంలో వినడం నేర్చుకోండి. కొందరికి సోదరులు లేదా స్నేహితులతో చిన్న తేడాలు రావచ్చు. కానీ ఈ పరిస్థితులు శాశ్వతం కావు. మీరు సానుకూల దృష్టితో వ్యవహరిస్తే అన్నీ తిరిగి సరిగా మారుతాయి. ఈ కాలంలో ఇంటిలో ఒక శాంతియుత వాతావరణం నెలకొల్పేందుకు చిన్న పూజలు, దీపదానాలు లేదా కుటుంబమంతా కలిసి భోజనం చేయడం చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. మీరు చూపే చిన్న ప్రేమ, మీ సహనం మీ కుటుంబంలో సుఖశాంతిని తెస్తాయి. అయితే కొందరికి ఈ సమయంలో కుటుంబ సభ్యుల ఆరోగ్యపరమైన విషయాలు కూడా కొంత ఆందోళన కలిగించవచ్చు. ముఖ్యంగా పెద్దవారి ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి. వీలైతే వారితో కలిసి సమయాన్ని గడపండి, వారిని ప్రోత్సహించండి. వృశ్చిక రాశివారు తమ బాధను లోపలే ఉంచుకునే స్వభావం కలిగి ఉంటారు. కాని కుటుంబంలో నిజమైన బంధమంటే మనసును పంచుకోవడమేనని గుర్తుంచుకోండి. కాబట్టి మీ భావాలను అణచకుండా ప్రేమతో, ఆప్యాయతతో వ్యక్తపరచండి. ఈ నలుగురు రోజుల్లో ఒక మంగళవారాన్ని లేదా సోమవారాన్ని కుటుంబ సమైక్యత కోసం శివాలయంలోకి వెళ్ళి జలాభిషేకం చెయ్యండి. ఆ పూజ ద్వారా వచ్చే శాంతి మీ ఇంటి వాతావరణాన్ని మృదువుగా మారుస్తుంది. ఆరోగ్యపరంగా ఈ కాలంలో కొంత మితమైన జాగ్రత్త అవసరం. మంగళుడి ప్రభావం వృశ్చిక రాశిపై బలంగా ఉన్నందున శక్తి ఎక్కువగా ఉంటుంది. కాని అదే శక్తిని సరైన రీతిలో ఉపయోగించకపోతే అలసటా లేదా నిద్రలేమి రావచ్చు. మీరు గమనించాల్సింది ఒకే విషయం: శరీరానికి విశ్రాంతి అవసరం ఉన్నప్పుడు దాన్ని పట్టించుకోకుండా ఉండకండి. మీరు ఎంత బలంగా ఉన్నా మీ శరీరం కూడా ఒక యంత్రం. దానికి విశ్రాంతి, పోషణ రెండూ అవసరం. ఈ నాలుగు రోజుల్లో మీరు ఎక్కువగా పనిలో నిమగ్నమవ్వవచ్చు. కానీ భోజనం వదిలిపెట్టడం లేదా తక్కువ నీరు తాగడం వంటి చిన్న విషయాలను నిర్లక్ష్యం చేయవద్దు. మీ ఆరోగ్యానికి ప్రాధాన్యం ఇవ్వండి. జలతత్వ రాశి కావడం వల్ల వృశ్చిక రాశివారు ఎక్కువగా నీరు సంబంధిత సమస్యలను ఎదుర్కొనవచ్చు. జలదోషం, చలిబాధ, గ్యాస్ లేదా నడుము నొప్పులు. ఈ సమయంలో గోరువెచ్చని నీరు తాగడం, తేలికైన ఆహారం తీసుకోవడం మరియు రాత్రిళ్ళు వేడిపాలలో తేనె వేసి తాగడం మీ శరీరానికి శాంతిని ఇస్తుంది. మీరు ధ్యానం, ప్రాణాయామం లేదా మానసిక ప్రశాంతత కోసం చిన్న యోగ సాధనలు చేయడం చాలా ప్రయోజనకరం. ఆధ్యాత్మికంగా శాంతిని పొందే ప్రయత్నం చేయండి. ఎందుకంటే వృశ్చిక రాశివారికి మనసు ప్రశాంతంగా ఉంటే శరీర సమస్యలు తక్కువగా ఉంటాయి. మానసిక ఆరోగ్యపరంగా కూడా జాగ్రత్త అవసరం. కొంతమందికి ఒత్తిడి, అసహనం లేదా ఆలోచనల ఒత్తిడి పెరగవచ్చు. మీరు ఏమి చేసినా ఆత్మవిశ్వాసం కోల్పోకండి. మీరు గడిచిన కష్టాలన్నీ మీకు బలం ఇచ్చాయి. కాబట్టి ఇప్పుడు మీకు ఎదురయ్యే చిన్న ఇబ్బందులు పెద్దగా కనిపించవు.
మీకు అవసరమయ్యేది కేవలం ఆత్మనిబ్బరమే. ఒకసారి రోజూ పది నిమిషాల పాటు నిశ్శబ్దంగా కూర్చుని Om Namah Shivaya అని జపించండి. ఆ మంత్రధ్వనిలో మీ మనసు ప్రశాంతంగా మారుతుంది. మంగళుడు ఆరోగ్యం పట్ల కూడా క్రమశిక్షణ నేర్పుతాడు. మీరు చేసే ప్రతి పనిలో నియమం పాటించండి. సమయానికి నిద్ర, సమయానికి ఆహారం మరియు వ్యాయామం తప్పక చెయ్యండి. మీరు ఈ క్రమాన్ని పాటిస్తే ఈ కాలంలో మీ ఆరోగ్య పరిస్థితులు చాలా బాగుంటాయి. ఆధ్యాత్మిక సాధన మరియు భౌతిక క్రమశిక్షణ కలిసి మీరు జీవనశైలిని సమతుల్యం చేసుకోవడానికి సహాయపడతాయి. మొత్తంగా ఈ నవంబర్ మొదటి నాలుగు రోజులు వృశ్చిక రాశి వారికి మానసికంగా మరియు శారీరకంగా పునరుద్ధరణ సమయమవుతుంది. గ్రహాలు మీకు సహకరిస్తున్నాయి, కానీ మీ సహనం, మీ క్రమశిక్షణ కూడా అంతే ముఖ్యం. కుటుంబంలో సానుకూల వాతావరణం, శారీరక శ్రద్ధ మరియు ఆధ్యాత్మిక నిబద్ధత ఈ మూడూ మీకు సంపూర్ణ శాంతిని అందిస్తాయి. మీరు శివుని పేరును జపిస్తూ ప్రతిరోజునూ మొదలుపెడితే ఆ మంత్రశక్తి మీలోని ఆవేశాలను శాంతిలో మారుస్తుంది. మీ జీవితం లోతైన సమతుల్యాన్ని పొందుతుంది. వృశ్చిక రాశి జీవితం ఎప్పుడూ తుఫానులతో నిండి ఉంటుంది, కానీ వారు ఆ తుఫానుల్లో కూడా అందాన్ని కనుగొంటారు. ఈ గ్రహస్థితులు కూడా అదే చెబుతున్నాయి. ఇది మార్పు సమయం, కానీ ఆ మార్పు మంచిదే. మీరు మీ మనసును శాంతంగా ఉంచి, కుటుంబంతో బంధాలను బలపరిచి, శరీరానికి శ్రద్ధ చూపితే ఈ కాలం మీకు ఒక కొత్త ఆరంభం అవుతుంది. ఈ మార్పు మీ జీవితాన్ని కొత్త వెలుగుతో నింపుతుంది.
వృశ్చిక రాశి వారికి ఈ నవంబరు ఒకటి నుండి నాలుగు వరకు కాలం వృత్తి మరియు వ్యాపారపరంగా మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. మంగళుడు మీ రాశి అధిపతి కాబట్టి మీలో సహజమైన పోరాట స్వభావం, పట్టుదల మరియు ధైర్యం నిండి ఉంటాయి. మీరు ఎన్ని అడ్డంకులు ఎదుర్కొన్నా వెనుకడుగు వెయ్యరు. కాని ఈ నలుగురు రోజుల్లో ఆ శక్తిని సరైన దిశలో వినియోగించడం చాలా ముఖ్యం. గ్రహచలనం ప్రకారం సూర్యుడు తులారాశిలో ఉండటం వలన కార్యాలయ సంబంధ విషయాల్లో కొంత ఒత్తిడి లేదా మీ ఆలోచనలను ఇతరులు సరిగా అర్థం చేసుకోలేని పరిస్థితి రావచ్చు. మీరు చాలా నిబద్ధతతో పనిచేసినా కొందరు సహచరులు మీ కృషిని గుర్తించకపోవచ్చు. ఆ సమయంలో కోపం లేదా నిరుత్సాహం కాకుండా సహనం ప్రదర్శించండి. ఎందుకంటే ఈ పరిస్థితి తాత్కాలికమే. గురు మీకు మానసిక బలమిస్తున్నాడు. మీరు మీ పనిని నిజాయితీగా శ్రద్ధగా చేస్తే ఆలస్యం జరిగినా ఫలితం తప్పకుండా వస్తుంది. వృశ్చిక రాశివారు ఎప్పుడూ లోతుగా ఆలోచించే స్వభావం కలిగి ఉంటారు. మీరు చేసే పనిలో ప్రతి చిన్న విషయం మీద దృష్టి పెట్టడం మీ గొప్ప లక్షణం. కానీ అదే సమయంలో మీరు ఒకే సమయంలో అనేక బాధ్యతలను మోస్తారు. ఈ కాలంలో ఆ భారాన్ని తగ్గించుకోవాలి. కొన్నిసార్లు అన్ని పనులు మనమే చెయ్యాలనుకోవడం వల్ల మీరు ఒత్తిడికి గురవుతారు. సహచరుల సహాయం కోరండి, వారికి పనిని పంచండి. మీరు నాయకత్వ స్థాయిలో ఉంటే మీ బృందానికి ప్రేరణ ఇచ్చే ప్రయత్నం చెయ్యండి. మీ మాటలు ఇతరులను ప్రభావితం చేస్తాయి, కాబట్టి వాటిని సానుకూల దిశగా ఉపయోగించండి.
వ్యాపారంలో ఉన్నవారికి ఈ కాలం ఒక పరీక్షలాంటిది. కొత్త ప్రాజెక్టులు, పెట్టుబడులు లేదా ఒప్పందాలు వచ్చినా వాటిని వెంటనే అంగీకరించకండి. శనిగ్రహం మీ రాశి నుంచి మూడవ స్థానంలో ఉన్నందున ప్రతి నిర్ణయాన్ని ఆలోచించి తీసుకోవాలి. వ్యాపార భాగస్వామ్యాల్లో చిన్న అపార్థాలు రావచ్చు, కానీ అవి స్థిరమైనవి కావు. మీరు ఓపికగా మాట్లాడితే సర్దుబాటు సాధ్యమే. ఈ నలుగురు రోజుల్లో పాత కస్టమర్లతో సంబంధాలను బలోపేతం చేయడం మంచిది. కొత్త ఒప్పందాల కంటే పాత సంబంధాల బలం ఇప్పుడు మీకు రక్షణగా ఉంటుంది. మంగళుడి అనుకూల దృష్టి వలన కొత్త ఆలోచనలు, సృజనాత్మక ఆవిష్కరణలు మీ మనసులో పుడతాయి. మీరు వాటిని వదిలేయకండి. వాటిలో భవిష్యత్తు విజయానికి విత్తనముంది. మీరు చేసే కష్టానికి ఫలితం వెంటనే కనపడకపోయినా మీరు చేసే ప్రతి ప్రయత్నం ఒక సానుకూల మార్పుని తెస్తుంది. కొందరికి పదోన్నతి లేదా కొత్త బాధ్యతలు వచ్చే అవకాశం ఉంది. కానీ వాటితో పాటు ఒత్తిడి కూడా ఉంటుంది. మీరు మానసికంగా సిద్ధంగా ఉంటే ఆ ఒత్తిడిని అవకాశంగా మార్చుకోవచ్చు. వృశ్చిక రాశివారు కఠిన పరిస్థితుల్లోనూ ఆశను కోల్పోరు. అదే మీ శక్తి. ఈ నలుగురు రోజుల్లో మీరు మీ ప్రతిభను నిరూపించుకోవడానికి కొన్ని సవాళ్లు ఎదుర్కొనవచ్చు. కానీ గుర్తుంచుకోండి, ప్రతి సవాలు మీకు మరింత బలమిచ్చే దశ మాత్రమే. మీరు ఎదుర్కొనే ప్రతి అవరోధం ఒక కొత్త మార్గాన్ని తెరుస్తుంది. మీ పనిపట్ల మీ నిబద్ధత, మీలోని లోతైన ఆలోచన మరియు మీ క్రమశిక్షణ మీకు విజయద్వారం తెరుస్తాయి. ధన విషయానికి వస్తే ఈ కాలం కొంత జాగ్రత్త అవసరమని గ్రహాలు సూచిస్తున్నాయి. గురువు మరియు శని గ్రహాల ప్రభావం వల్ల ఆదాయంలో కొంత అస్థిరత ఉండవచ్చు. అనుకున్న డబ్బు ఆలస్యంగా రావచ్చు లేదా మీరు చేయని ఖర్చులు అనుకోకుండా రావచ్చు. కాని భయపడాల్సిన అవసరం లేదు. ఇది తాత్కాలిక దశ మాత్రమే. మీరు ఖర్చులను సరిగా నియంత్రిస్తే ఈ పరిస్థితి సులువుగా దాటిపోతుంది. అవసరం లేని వ్యయాలు, ముఖ్యంగా విలాసవంతమైన వస్తువులపై ఖర్చు చేయడం నివారించండి. ఈ సమయాన్ని పొదుపు, ప్రణాళిక మరియు కొత్త ఆర్థిక వ్యూహాల రూపకల్పనకు ఉపయోగించండి. మీరు వ్యాపారం చేస్తున్నట్లయితే పెట్టుబడుల విషయంలో జాగ్రత్త అవసరం. కొత్త భాగస్వామ్యాలు లేదా ఒప్పందాలు చేయాలనుకుంటే పూర్తిగా పరిశీలించి మాత్రమే నిర్ణయం తీసుకోండి. కొన్ని అవకాశాలు బయటకు ఆకర్షణీయంగా కనిపించవచ్చు, కానీ లోపల ప్రమాదం దాగి ఉండొచ్చు. మంగళుడు మీకు ధైర్యమిస్తున్నప్పటికీ ఆ ధైర్యాన్ని నిర్లక్ష్యంగా ఉపయోగించకండి. శాంతిగా, స్థిరంగా ఆలోచించడం ఇప్పుడు మీకు అత్యంత అవసరం. ధన ప్రవాహం కొంత ఆలస్యమైనా అనుకోని వనరుల ద్వారా కొంత సాయం వచ్చే అవకాశం ఉంది. అది ఫలితంలో పట్టచ్చు లేదా మీరు చేయని ఖర్చులు అనుకోకుండా రావచ్చు. కాని భయపడాల్సిన అవసరం లేదు. ఇది తాత్కాలిక దశ మాత్రమే. మీరు ఖర్చులను సరిగా నియంత్రిస్తే ఈ పరిస్థితి సులువుగా దాటిపోతుంది. అవసరం లేని వ్యయాలు, ముఖ్యంగా విలాసవంతమైన వస్తువులపై ఖర్చు చేయడం నివారించండి.
ఈ సమయాన్ని పొదుపు, ప్రణాళిక మరియు కొత్త ఆర్థిక వ్యూహాల నిర్మాణానికి ఉపయోగించండి. మీరు వ్యాపారం చేస్తున్నట్లయితే పెట్టుబడుల విషయంలో జాగ్రత్త అవసరం. కొత్త భాగస్వామ్యాలు లేదా ఒప్పందాలు చేయాలనుకుంటే పూర్తిగా పరిశీలించి మాత్రమే నిర్ణయం తీసుకోండి. కొన్ని అవకాశాలు బయటకు ఆకర్షణీయంగా కనిపించవచ్చు, కానీ లోపల ప్రమాదం దాగి ఉండొచ్చు. మంగళుడు మీకు ధైర్యమిస్తున్నప్పటికీ ఆ ధైర్యాన్ని నిర్లక్ష్యంగా ఉపయోగించకండి. శాంతిగా, స్థిరంగా ఆలోచించడం ఇప్పుడు మీకు అత్యంత అవసరం. ధన ప్రవాహం కొంత ఆలస్యమైనా అనుకోని వనరుల ద్వారా కొంత సాయం వచ్చే అవకాశముంది. అది ఫలితంలో పట్టచ్చు లేదా మీరు చెయ్యని ఖర్చులు అనుకోకుండా రావచ్చు. మొత్తం మీద ఈ నాలుగు రోజులు వృత్తి మరియు ధనపరంగా వృశ్చిక రాశి వారికి పాఠాలు నేర్పే సమయమని గ్రహాలు సూచిస్తున్నాయి. మీరు కష్టపడడం ఆపకపోతే ఈ కాలం తర్వాత మీ శ్రమ ఫలిస్తుందని గ్రహస్థితులు స్పష్టంగా చెబుతున్నాయి. మీరు మీ మనసును స్థిరంగా ఉంచి ఆర్థిక నిర్ణయాలను జాగ్రత్తగా తీసుకుంటే ఈ కాలం మీ భవిష్యత్తు విజయానికి బలమైన పునాది అవుతుంది. శివుని ఆశీర్వాదం మీతో ఉంది. ప్రతిరోజు ఉదయం ఆరంభంలో Om Namah Shivaya అని జపిస్తూ రోజును మొదలుపెట్టండి. ఆ మంత్రం మీ మనస్సుకు శాంతి, మీ పనికి స్ఫూర్తి, మీ ధనానికి స్థిరత్వం తీసుకువస్తుంది. మీరు క్రమశిక్షణ, ఆత్మవిశ్వాసం మరియు ఆధ్యాత్మిక నిబద్ధతతో ఈ రోజులను గడిపితే విజయం ఆలస్యమైనా తప్పకుండా మీదే అవుతుంది.
వృశ్చిక రాశి విద్యార్థుల విషయానికి వస్తే ఈ నవంబర్ ఒకటి నుండి నాలుగు వరకు సమయం జాగ్రత్తగా కానీ సానుకూలంగా ఉపయోగించుకోవాల్సిన కాలంగా కనిపిస్తోంది. గ్రహస్థితులు చూపిస్తున్నట్లు మంగళుడు మీ రాశికి శక్తి ఇస్తున్నాడు. కానీ ఆ శక్తిని సరైన దిశలో ఉపయోగించకపోతే దృష్టి చెదిరే ప్రమాదం ఉంది. ఈ కాలంలో మీరు ఎంతో శ్రద్ధగా ఉన్నప్పటికీ చిన్న చిన్న విషయాలు, భావోద్వేగాలు లేదా పరిసరాల మార్పులు మీ చదువుపై ప్రభావం చూపవచ్చు. మీరు గమనించాల్సింది ఏంటంటే మీకు ఉన్న ప్రతిభ, గుర్తుంచుకునే శక్తి, క్రమశిక్షణ ఇవన్నీ అద్భుతంగా ఉన్నప్పటికీ మీరు మానసికంగా ప్రశాంతంగా ఉండకపోతే ఫలితం తగ్గుతుంది. కాబట్టి ఈ నాలుగు రోజుల్లో చదువు మీద దృష్టి కేంద్రీకరించడానికి ఒక స్థిరమైన పద్ధతి పాటించండి. ఉదయం సూర్యోదయ సమయంలో చదువుకోవడం లేదా రాత్రి శాంతమైన సమయంలో పునశ్చరణ చేయడం ఎంతో ప్రయోజనకరం. పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు పుస్తకాలతో పాటు ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంపొందించుకోవాలి. గురుగ్రహం మీకు జ్ఞానాన్నిస్తున్నప్పటికీ శని మీ దృష్టి పరీక్షించే విధంగా పనిచేస్తున్నాడు. కాబట్టి ఆలోచనల్లో గందరగోళం రాకుండా రోజుకొక సమయపట్టిక రూపొందించి దాన్ని ఖచ్చితంగా పాటించండి. మీరు ఏదైనా విషయాన్ని అర్థం చేసుకోవడంలో ఇబ్బంది పడితే భయపడకండి. గురువులను లేదా స్నేహితులను అడగండి. మీరు ప్రశ్నించడాన్ని తగ్గించకండి, ఎందుకంటే ప్రతి ప్రశ్నే మీకు జ్ఞానానికి దారితీస్తుంది.
కళాశాల విద్యార్థులు లేదా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు ఈ కాలంలో మానసిక ఆందోళనకు గురయ్యే అవకాశం ఉంది. ఫలితాల గురించి ఎక్కువగా ఆలోచించకుండా కృషిపైనే దృష్టి పెట్టండి. వృశ్చిక రాశివారు తమ లక్ష్యాల పట్ల అంకితభావంతో ఉంటారు, కాని కొన్నిసార్లు తమపై ఎక్కువ ఒత్తిడి పెడతారు. మీరు అలా చెయ్యకండి. మీరు సాధించాల్సింది సాధిస్తారు, కానీ ఆ ప్రక్రియను ఆనందించండి. మీ కృషిని విశ్వసించండి. చిన్న విరామాలు తీసుకోండి, ప్రకృతిలో కొంత సమయం గడపండి, లేదా శివుని పేరు జపిస్తూ మనసును ప్రశాంతంగా ఉంచండి. ఆధ్యాత్మిక శాంతి విద్యార్థుల ఆలోచనలకు స్పష్టతని ఇస్తుంది. ఇక ప్రేమ జీవితానికి వస్తే వృశ్చిక రాశి వారికి ప్రేమ అనేది ఒక లోతైన భావన. అది కేవలం అనుభవం కాదు, అది ఒక ఆత్మబంధం. మీరు ప్రేమిస్తే గుండె అంతా పెట్టి ప్రేమిస్తారు. కానీ అదే ప్రేమలో మీరు బాధపడే అవకాశం కూడా ఉంటుంది. ఈ నవంబర్ మొదటి నాలుగు రోజులు మీ ప్రేమ సంబంధాల్లో కొంత అస్థిరతను తెచ్చే అవకాశం ఉంది. చిన్న అపార్థాలు, ఆలస్యమైన ప్రతిస్పందనలు లేదా అప్రయత్నమైన మాటల వల్ల తాత్కాలిక దూరం రావచ్చు. కానీ ఈ పరిస్థితి శాశ్వతం కాదు. మీరు ఒకసారి మీ మనసులోని ప్రేమను నిష్కపటంగా వ్యక్తం చేస్తే మీ భాగస్వామి దాన్ని అర్థం చేసుకుంటారు. కొత్తగా ప్రేమలో ఉన్నవారు ఈ కాలంలో కొంత జాగ్రత్త అవసరం. మీరు మీ భావాలను వెంటనే వ్యక్తం చెయ్యాలనుకోవచ్చు, కానీ సమయం సరిగ్గా ఉందా అని పరిశీలించండి. ఈ కాలంలో మీరు నిజాయితీగా, శాంతంగా వ్యవహరిస్తే సంబంధం బలపడుతుంది. ఇప్పటికే ఉన్న ప్రేమ జంటలు ఈ కాలంలో తమ బంధాన్ని మరింత లోతుగా అనుభవిస్తారు. మీరు ఎక్కడైనా విభేదాలు ఎదుర్కొంటున్నట్లయితే ఆ సమస్యను నిశ్శబ్దంగా కాకుండా మృదువైన మాటలతో పరిష్కరించండి. ప్రేమలో గెలవడం అంటే వాదించడం కాదు, అర్థం చేసుకోవడమే అని గుర్తుంచుకోండి. ఇక వివాహితుల జీవితంలో కూడా ఈ కాలం ఒక పరిశీలనా సమయంలా ఉంటుంది. జీవిత భాగస్వామి మనసులోని భావాలను మీరు గ్రహించేందుకు ప్రయత్నించండి. మీరు కొంత సమయం వెచ్చించి వారితో మాట్లాడితే మీ మధ్య ఉన్న దూరం తగ్గిపోతుంది. శివుని ఆరాధన ఈ కాలంలో ప్రేమబంధాలకు ఆధ్యాత్మిక బలాన్నిస్తుంది. శివుడు అర్ధనారీశ్వరుడిగా స్త్రీపురుష తత్వాల సమతుల్యతను సూచిస్తాడు. కాబట్టి ప్రేమలోనూ వివాహంలోనూ సమతుల్యతను పాటించడం శివుని స్ఫూర్తిని ప్రతిబింబిస్తుంది. ఇప్పుడు ఈ కాలంలో శివుని ప్రాముఖ్యత గురించి మాట్లాడుకుందాం. వృశ్చిక రాశివారు జలతత్వానికి చెందినవారు. లోతైన భావాలు, తీవ్రత మరియు అంతర్గత మార్పు వీరి స్వభావం. ఈ లక్షణాలను సక్రమంగా దారితీసేది శివుని ఆరాధన. శివుడు అంటే అంతర్యామి, మౌనంలో శాంతిని ఇచ్చే దేవుడు. కార్తీకమాసం మీ రాశివారికి అత్యంత పవిత్రమైన కాలం. ఈ కాలంలో శివుని పూజ, దీపదానం, జలాభిషేకం చేస్తే మీ ఆత్మ శాంతిని పొందుతుంది. మీ మనసులో ఉన్న భయం, ఆందోళన మరియు ఆగ్రహం శాంతించిపోతుంది. శివుని మంత్రం om namah shivaya అనేది కేవలం జపం కాదు, అది మనసు వార్పు శక్తి. మీరు ప్రతిరోజూ ఉదయం లేదా సాయంత్రం నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని జపిస్తే మీలోని నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఆ మంత్రధ్వనిలో మీ మనసు సమతుల్యంగా మారుతుంది. మీరు ఎదుర్కొంటున్న పనిలో ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రేమలో తేడాలు ఇవన్నీ శివుని ఆశీర్వాదంతో సులువుగా పరిష్కారమవుతాయి. శివుడు కర్మఫలదాత. మీరు చేసిన కృషికి సరైన సమయంలో ఫలితమివ్వడం ఆయన ధర్మం. కాబట్టి మీరు ఎదుర్కొంటున్న కష్టాలు కర్మ పరీక్షలు మాత్రమే. అవి ముగిశాక మీ జీవితం కొత్త వెలుగుతో మెరిసిపోతుంది. కార్తీక మాసంలో ఒక రోజైనా శివాలయంలో దీపం వెలిగించడం, పాలు లేదా నీటితో అభిషేకం చేయడం మరియు ఓం త్రయంబకాయ నమః మంత్రాన్ని జపించడం చాలా పవిత్రమైన ఫలితాన్నిస్తుంది. వృశ్చిక రాశివారు తమ జీవితంలో ఉన్న దుఃఖాలను శక్తిగా మార్చగలరు. అదే మీ గొప్పతనం. ఈ కాలంలో శివుని ఆరాధన మీ ఆత్మను పునరుద్ధరిస్తుంది. మీ జీవితం కొత్త ఆశలతో నిండిపోతుంది. ప్రతి ఉదయం మీ హృదయంలో శివుని పేరును జపించండి. రాత్రి నిద్రకు ముందు ఆయనకు నమస్కరించండి. అప్పుడు మీ ఆత్మలోని చీకట్లు తొలగిపోతాయి. మీ జీవితం శాంతి, సంతోషం మరియు విజయాలతో నిండిపోతుంది. ఇదే వృశ్చిక రాశి వారికి నవంబర్ ఒకటి నుండి నాలుగు వరకు గ్రహచలనం సూచిస్తున్న సందేశం. ధైర్యంగా ఉండండి, ప్రేమను రక్షించండి, జ్ఞానాన్ని పెంపొందించుకోండి మరియు శివుని ఆశీర్వాదంతో ప్రతి కష్టాన్ని విజయంగా మార్చండి.